హలో గైస్, ఇప్పుడే మేము రివర్ రాఫ్టింగ్ అంతా అయిపోయిన తర్వాత సస్పెన్షన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు నడుస్తున్నాము ఇక్కడ చిన్న ట్రెక్కింగ్ లాగా షార్ట్ కట్లో అయితే వెళ్తున్నాం అన్నమాట.
మనం ఎక్కువ నడిచేట్టు ఎందుకు అనిపించిందంటే, Welcome to Punakha suspension bridge.
So ఇక్కడ కొన్ని ఏ పాయింట్స్ ఇచ్చారు, ఎక్కువ మంది వెళ్ళకూడదు అండ్ రన్ చేయకూడదు, జంప్ చేయకూడదు, ఊగకూడదు, బైసైకిల్స్ ఏమీ ఎలో లేదు అని చెప్పి అన్నారు. ఫైన్ థౌసండ్ అంట. సో మేమైతే పునాకా సస్పెన్షన్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి వన్ ఎయిటీ మీటర్స్ ఉంటుందంట ఈ బ్రిడ్జ్ అంతా. అండ్ ఇది ఐరన్ ఐరన్తో చేశారు ఈ బ్రిడ్జ్. సో ఆ ఊరిని వచ్చేసి అక్కడ విలేజ్ ఉంది కదా, దాన్ని సహానా చహానా ఏదో అంటారంట. మేము ఈ కింద నుంచే మేము రివర్ క్రాఫ్టింగ్ అయితే చేసాము.
After crossing this bridge.
Photo దిగి వెళ్దాం.
రే టీ తాగాలంటే దాటి అక్కడికి వెళ్ళి తాగాలి.
వెళ్దాం వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు సస్పెన్షన్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాము. చాలా ఆసంగా ఉంది.
At the middle of the suspension bridge
A
In Punakha.
is in Punakha. That is the Punakha Fortress.
ఎత్తుకోనా?
Run, Momo, run.
So ఇదే అనమాట సస్పెన్షన్ బ్రిడ్జ్. పునాకాలో బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు విజిట్ చేయడానికి. పునాకానే కాదు, మొత్తం Bhutan లో ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో చాలా బాగుందన్నమాట. తప్పకుండా విజిట్ చేయండి. Bhutan లోనే the longest suspension bridge and longest walkable suspension bridge అనమాట. అండ్ మీరు అది చూస్తున్నారు కదా ఎంత ఫీట్ ఉందో అనేది. అండ్ ఆ రివర్ మీకు కనిపిస్తుంది కదా, అది వచ్చి పోచు రివర్ అనమాట. దాని మీద నుంచి మనకి సస్పెన్షన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. పోచు రివర్ అంటే మేల్ రివర్ అని చెప్పాను కదా, సో అదనమాట. అండ్ వ్యూస్ అక్కడ చూస్తున్నా కదా ఎంత బాగున్నాయి అసలు. అండ్ కింద వచ్చేసి రివర్ అండ్ అక్కడ వచ్చేసి గ్రీనరీ అవన్నీ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడ నుంచి చూస్తే వ్యూస్ చాలా బాగా కనిపిస్తాయి. ఎస్పెషల్లీ అమ్మాయిలకి పిక్స్ వీడియోస్ మామూలుగా ఉండదు. పునాకా నుంచి సిటీకి రావడానికి థర్టీ మినిట్స్ అలా జర్నీ ఉంటుందన్నమాట. సో ఈ బ్రిడ్జ్ హైట్ చాలా ఎక్కువ ఉంది. ఎంత అంటే ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ అనమాట, one eighty feet. So డోజన్ అనే ప్లేస్లో అయితే సస్పెన్షన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది.
అండ్ దీని లెంత్ వచ్చేసి one eighty meters, five ninety feet. And Punakha Dzong దగ్గరలో ఈ మనకి పునాకా సస్పెన్షన్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఆ సస్పెన్షన్ బ్రిడ్జ్ విజిట్ చేయడానికి బెస్ట్ టైమింగ్స్ ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే లేట్ ఆఫ్టర్నూన్ అనమాట. మంచి వ్యూస్ కోసం ఈ టైంలో వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ మీకు కంఫర్టబుల్ షూస్ అయితే వేసుకోండి, because కింద అవన్నీ ఐరన్ కాబట్టి. అండ్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేనైతే చాలా భయపడ్డా అనమాట, ఊగుతూ ఉందన్నమాట నడుస్తున్నంటే. అండ్ నేను ఇందాక చెప్పాను కదా ముందు విలేజెస్ ఉన్నాయని చెప్పేసి కొన్ని. సో వాళ్ళకి కనెక్షన్ బ్రిడ్జ్ అనమాట పునాకా జాంగ్కి. సో వాళ్ళు బ్రిడ్జ్ పైనుంచే వెళ్ళొచ్చు. అండ్ then వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్ళాలనుకుంటే విలేజ్కి సో ఇలానే వెళ్ళాలన్నమాట. సో రెండింటికి ఇదే వే అనమాట. ఇది పోచు రివర్ అని చెప్పాను కదా, దీని ఫ్లోట్ అయితే చాలా ఎక్కువ ఉంది, మీరు చూస్తున్నారు కదా. మేమైతే మోచు రివర్ అయితే తీసుకున్నాం అనమాట. అది వచ్చేసి మేల్ రివర్. అమ్మో, ఇది కూడా చాలా ట్రెక్కింగ్ చేసినట్టు ఉంది. సో ఫైనల్లీ ఎండింగ్ పాయింట్ వరకు అయితే వచ్చేస్తున్నాం. సో ఇక్కడైతే కెఫేస్ అయితే ఉన్నాయి, రెస్టారెంట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. నేనైతే చాలా టైర్డ్ అయితే అయిపోయాను. సో ఏ కెఫేకి వెళ్తే బాగుంటుంది, సందీప్నే ఫాలో అయిపోదాం. సో ఇదేదో కెఫే అనమాట, కెఫేకి అయితే వచ్చాము. బాగుంది ప్లేస్ కూడా, కూల్గా.
తినేస్తే కూర్చొని అక్కడ పోదు మీద పడుతుంది. ఏంది ఎగ్గురా
సో మేమైతే సస్పెన్షన్ బ్రిడ్జ్ క్రాస్ అయ్యి ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడు మేము హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి డిస్టెన్స్ వచ్చేసి నియర్లీ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ రూమ్ టూర్ అవన్నీ నేను ఈరోజు ఈ వీడియోలో అయితే వస్తుంది, లేదంటే నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు అయితే మాకు ఇలా అయితే జరి ఎండ్ అయిందనమాట. సో మీకు నచ్చితే please like, share, subscribe guys. See all next vlog. Thanks for watching. Bye, have a great day. So మేమైతే పునకా రెసిడెన్సీకి అయితే వచ్చామన్నమాట. సో మేము ఇంకా సస్పెన్షన్ బ్రిడ్జ్, రివర్ రాఫ్టింగ్ అంతా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంకా పునాకా రెసిడెన్సీకి అయితే వచ్చేసామన్నమాట. ఆ రోజు నైట్ స్టే చేయడానికి అయితే వచ్చాము. సో బయట నుంచి అయితే బాగుంది, రూమ్స్ ఎలా ఉంటాయో చూడాలి. అండ్ ఇక్కడ ఎదురుగా మనకి కొన్ని షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ నేను నైట్ ఎక్స్ప్లోర్ చేశాను, వీడియో తీయలేకపోయాను అనమాట because of rain.
సో పునాకా రెసిడెన్సీలో అయితే మనకి ఇక్కడ hand Bags and ఇవన్నీ ఉన్నాయన్నమాట.
అండ్ అక్కడ వచ్చేసి రెస్టారెంట్. సో ఇంకా మేము వెళ్ళగానే మాకు లెమన్ టీ అయితే ఇచ్చారనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు అక్కడ వాళ్ళు, Bhutan వాళ్ళు. సో వెళ్ళగానే మాకు లెమన్ టీ అయితే ఇచ్చారు. అది తాగేసిన తర్వాత వెంటనే మేమైతే రూమ్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మనకి మిర్రర్ అంటే పిచ్చి కదా అని చెప్పేసి ఫస్ట్ మిర్రర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వాష్ రూమ్ కూడా చాలా పెద్దది అండ్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు అనమాట. అండ్ వాష్రూమ్లో మనకి వాటర్ ఏం వేస్ట్ చేయొద్దు అని చెప్పి ఒక స్టిక్కర్ అయితే పెట్టారు. అండ్ రూమ్ కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్దది ఇచ్చారో. అండ్ ముందు వాటితో కంపేర్ చేస్తే ఈ బెడ్రూమ్ అయితే చాలా బెటర్ అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా డిన్నర్ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. అంతకుముందు మార్కెట్ అనేది ఎక్స్ప్లోర్ చేసాం, బట్ వీడియో తీయలేకపోయాం అనమాట.
రంజాన్ చాలా మంచిది మామ.
ఏంటది?
వాళ్ళ చిన్న దాన్ని పంపించారు.
మేము ఇంత ఫుడ్ పెడతారని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ రోజు మళ్ళీ పునాకా నుంచి మళ్ళీ పారూకి వెళ్ళాలని. Hello guys, good morning. నిన్న వ్లాగ్ అయితే ఈరోజు కంటిన్యూ చేస్తున్నాను. సో ఈరోజు ఇక్కడ మేము పునాకా రెసిడెన్సీలో అయితే ఉన్నామన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే ఇప్పుడు వెళ్ళాలి కిందకి. సో కింద ఏమేమి స్పెషల్స్ ఇస్తారో అనేది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. So stay tune guys. ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ అనమాట. నేను నైట్ అయిపోయిందని చెప్పేసి ఇంక మార్నింగ్ అయితే క్యాప్చర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి butter and jam, omelette and poha and దాని తర్వాత ఆలూ పరాటా. నేనైతే పోహాతో అయితే స్టార్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా యమ్మీ ఉందన్నమాట. స్పైసీగా ఉంది, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇంక లాస్ట్లో బ్రెడ్ జామ్ అయితే తిన్నాను. ఇంకా తినేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట ఫ్రెష్ అవ్వడానికి. సో తర్వాత వీడియోస్ ఇంకా మంచి మంచిగా ఉంటాయి అనమాట. So please do like, share, subscribe. Bye. See all next vlog. Thanks for watching. Have a great day. Bye bye. Take care.